చూచూ మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
చూచూకి ఒక పన్ను కదులుతోంది. ఆమె అది ఊడిపోతే ఏమవుతుందానని కంగారు పడిపోయింది.
అమ్మా, నా పన్ను కదులుతుంది. అది ఊడి వచ్చేస్తుందా?
అవును చూచూ, నీ కదిలే పన్ను ఒక పాల పన్ను. నువ్వు పెరుగుతూ ఉంటే పాల పన్నులన్నీ ఊడిపోతూ ఉంటాయి.
నా పాల పన్ను ఊడిపోతే దాన్ని నేనేం చేయాలమ్మా?
నువ్వు దాన్ని పంటి దేవతకి ఇచ్చేయాలి. ఆమె దాన్ని తీసుకొని బదులుగా నీకు ఇంకో బహుమతి ఇస్తుంది.
పంటి దేవత? ఆమె నా పన్నుని ఏం చేస్తుంది?
ఆమె దాన్ని ఆకాశంలోకి తీసుకువెళ్ళి దాన్నొక నక్షత్రంలా మార్చేస్తుంది. నీ పన్ను మెరుస్తూ రాత్రిని ప్రకాశవంతంగా చేస్తుంది.
ఆ!
చూచూ పంటి దేవత గురించి ఆలోచిస్తూ గడిపింది. తన కదులుతున్న పన్ను గురించి కంగారు పడ్డం మానేసింది. అలా కొంతసేపటి తర్వాత చూచూ ఒక ఆపిల్ని తీసుకుంది. దాన్ని అలా కొరికేసరికి ఆమె పన్ను ఊడి వచ్చేసింది.
అమ్మా, చూడు, నా పన్ను ఊడిపోయింది.
చూచూ ఆమె తల్లి ఆ పంటిని కడిగారు.
నువ్వీ పన్నుని రాత్రి నిద్రపోయేటప్పుడు తలగడ కింద పెట్టుకో. నువ్వు నిద్రపోతూ ఉంటే పంటి దేవత వచ్చి దాన్ని తీసుకుని వెళ్తుంది. ఆమె నీ పంటిని ఒక నక్షత్రంగా మారుస్తుంది. ఇక కొద్ది కాలంలోనే నీకు మరో పన్ను వచ్చేస్తుంది. కొత్త పన్ను ఇంకా బలంగా ఉంటుంది. మిగతా నీ జీవితం అంతా నిలుస్తుంది.
నిద్రపోయే సమయంలో చూచూ ఆ పన్నుని తన తలగడ కింద పెట్టి పడుకుంది.
గుడ్ బై చిన్నారి పన్ను. పన్ను దేవత వచ్చి నిన్ను తీసుకుని వెళ్తుంది. తర్వాత నువ్వు స్టార్గా మారటం నేను చూస్తాను.
తరువాత చూచూ హాయిగా నిద్రపోయింది. ఆమె ఆ మర్నాడు తిరిగి లేచేసరికి ఆ పన్ను తన తలగడ కింద లేదని తెలుసుకుంది.
ఆ
తన తలగడ పక్కన ఒక బహుమతి ఉందని కూడా గమనించింది. దానికొక మెరుపు కాగితం చుట్టి ఉంది.
ఆ ఇక్కడొక బహుమతుంది. ఇదెవరితో చూస్తాను.
పంటి దేవత దాన్ని నీకోసమే తీసుకొచ్చింది చూచూ. ఆమె నీకోసం ఏదో రాసిపెట్టి కూడా ఉంటుంది.
అవునా?
చూచూ వేగంగా ఆ బహుమతిని విప్పేసింది. అదొక అందమైన బొమ్మ. అక్కడొక చక్కటి టూత్ బ్రష్ కూడా ఉంది.
ఎంత అందమైన బొమ్మ! ఈ టూత్ బ్రష్ కూడా చాలా బాగుంది. కాగితంలో ఏం రాసిందో చూస్తాను.
చూచూ ఆ కాగితంలో రాసింది చదివింది.
ప్రియమైన చూచూ, ఇప్పుడు నీ పన్ను ఒక మెరిసే నక్షత్రం. దాని స్థానంలో నీకు ఓ కొత్త పన్ను మొలుస్తుంది. నువ్వు దానిని మిగతా పళ్ళన్నిటిని కూడా చక్కగా తోముకోవాలి. రోజుకి 2 సార్లు బ్రష్ చేయాలి. నువ్వు పాలు తాగాలి. బోళ్ళు పళ్ళు, కూరగాయలు కూడా తినాలి. నీ పళ్ళు ఆరోగ్యంగా ఉండటానికి అదే మంచి పద్ధతి.
చూచూ తన పళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకుంటోంది. రోజుకి 2 సార్లు బ్రష్ చేసుకుంటోంది. ఆమె నక్షత్రాల వైపు చూసిన ప్రతిసారీ వాటిలో ఏది తన పన్నై ఉంటుందా అని ఆలోచించేది.
అది ఒక చక్కటి ఆదివారపు మధ్యాహ్నం. చూచూకి చాలా ఆకలిగా ఉంది. తను భోజనం కోసం ఎదురుచూస్తూ ఉంది.
అమ్మా, నాకు చాలా ఆకలిగా ఉంది. నాకేమైనా తినటానికి ఇవ్వా ప్లీజ్?
అలాగే చూచూ, ఇప్పుడు నీ భోజనం చేయొచ్చు.
కూరగాయల సూపా? నాకీ సూప్ వద్దమ్మా.
నువ్వు కూరగాయల సూప్ని తాగాలి చూచూ. ఇది చాలా రుచికరంగా ఉంది. ఇంకా కాయగూరలతో నిండి ఉంది. ఇది నీకు చాలా మంచిది.
కానీ దీని నిండా పాలకూర, బ్రోకలీ ఉన్నాయి. నాకు క్యారెట్ పొటాటో అంటేనే ఇష్టం. నేను క్యారెట్ పొటాటోస్ని తింటాను.
నువ్వు అన్ని రకాల కాయగూరల్ని తినాల్సుంటుంది చూచూ. ప్రతి దానిలో వేరువేరు ప్రత్యేకమైన విటమిన్స్ ఉంటాయి. అవి నీ ఎదుగుదలకి సహాయపడతాయి.
లేదు, నేను కేవలం క్యారెట్, పొటాటోస్ మాత్రమే తింటాను.
చూచూ తల్లిదండ్రులు చూచూ గురించి చాలా ఆందోళన పడ్డారు. తను ఆరోగ్యంగా ఉండేందుకు అలాగే ఎదిగేందుకు అన్ని రకాల కాయగూరల్ని తినాలని వాళ్ళు కోరుకుంటున్నారు.
అన్ని రకాల కూరగాయలను తింటంలో ఎంత ఆనందం ఉంటుందో మనం చూచూకి ఎలా అయినా నేర్పించాలి.
తనని మనం కూరగాయల మార్కెట్కి తీసుకుని వెళ్ళొచ్చు కదా. అక్కడ రైతుల్ని కలిస్తే తనకి సరదాగా ఉంటుంది. అలాగే కొన్ని కూరగాయల గురించి కూడా తెలుసుకుంటుంది.
చాలా మంచి ఆలోచన.
ఆ రోజు కొద్దిసేపటి తర్వాత చూచూ తల్లిదండ్రులు తనని కాయగూరల మార్కెట్కి తీసుకొని వెళ్లారు. అక్కడ స్నేహపూర్వకంగా కనిపిస్తున్న ఒక రైతు ఉన్నాడు.
క్యారెట్స్, పొటాటోస్ ఎక్కడున్నాయి రైతుగారు?
క్యారెట్లు, బంగాళదుంపలు సంవత్సరంలోని ప్రతిసారి దొరకవు చూచూ. వాటి సీజన్ అయిపోయింది. కానీ సంవత్సరంలో ఈ కాలంలో మనం వేరే రుచికరమైన కాయగూరల్ని పెంచుతాం. అవి బ్రోక్లీ ఇంకా బెండకాయ లాంటివి. వాటినెందుకు తిని చూడకూడదు? అవి నిన్ను ఎంతో తెలివిగా, బలంగా మారుస్తాయి. సరిగ్గా అప్పుడే బ్రోక్లీ చూచూతో మాట్లాడడం మొదలుపెట్టింది.
హాయ్, నా పేరు బ్రోకలీ. నేను చాలా చాలా యమ్మీ. ఒక పూల గుత్తిలా నేను కనిపిస్తున్నాను కదా. నాలో ఉన్న విటమిన్లు నీకు గొప్ప శక్తుల్ని ఇవ్వగలవు. నా కాండం చాలా రుచిగా సన్నగా ఉంటుంది. నా పువ్వులు రుచిగా మృదువుగా ఉంటాయి. నేను నిన్ను బలంగా అందంగా మార్చగలను. నన్ను వెన్నలో వేగిస్తే చాలా యమ్మీగా ఉంటాను. నన్ను సూప్గా చేసి తాగితే నీ జుట్టు చాలా అందంగా ఉంటుంది. నీకు కళ్ళు బాగా కనిపించాలంటే నువ్వు నన్ను తప్పకుండా తినాల్సిందే.
నువ్వు చాలా రుచికరంగా ఆరోగ్యవంతంగా ఉన్నావు బ్రోకలీ. నీ గురించి వివరాలన్నీ నాకు చెప్పినందుకు thanks. ఇక ఎప్పుడూ కూడా నిన్ను తినటానికి నేను అల్లరి చేయను.
ఆ తర్వాత ఆ రైతు చూచూకి మరొక కాయగూరని పరిచయం చేశాడు. అదొక బెండకాయ. ఇదిగో బెండకాయని కలుసుకో చూచూ.
బెండకాయ?
ఆ బెండకాయ కూడా చూచూతో మాట్లాడడం మొదలుపెట్టింది.
రా రా రా, నా పేరు బెండ. నేను పొడవుగా ఆకుపచ్చగా ఉంటాను. నేను పొడవైన వేళ్లలా ఉంటాను. నన్ను లేడీస్ ఫింగర్ అని కూడా పిలుస్తుంటారు. నేను నీ ముఖం మీద మొటిమల్ని తగ్గించేస్తాను. నన్ను తినటం చాలా సులువు. నా నిండా విటమిన్ ఏ, బి, సిలుంటాయి. నువ్వు చూస్తున్నట్టు నేను చాలా మంచిదాన్ని.
నిన్ను కలుసుకోవటం చాలా సంతోషంగా ఉంది బెండకాయ. ఇక ఎప్పుడు కూడా నిన్ను తినటం కోసం నేను అల్లరి చేయను.
<laughs> Thank you.
ఆ రైతు తర్వాత చూచూకి ఇంకా చాలా కాయగూరలను కూడా చూపించాడు. చూచూ, దీన్ని క్యాబేజీ అంటారు. ఇవేమో వంకాయలు. ఇక ఇవి బీట్రూట్లు. ఇవేమో రాడిషెస్ అంటారు. ఇవన్నీ చాలా రుచికరమైనవి, అలాగే ఎంతో మంచివి కూడా. నువ్వు మళ్ళీ బజారుకి తప్పకుండా రావాలి. అప్పుడే నువ్వు వాటి గురించి నేర్చుకోవచ్చు.
వా, ఇవన్నీ ఎంతో రుచికరంగా ఆరోగ్యంగా కనిపిస్తున్నాయి.
ఇంటికి తిరిగి వెళ్లే సమయానికి ఆ రైతు చూచూకి ఒక బుట్ట నిండా తాజా కాయగూరల్ని నింపి ఇచ్చాడు. ఈ కాయగూరలన్నీ కూడా నీకోసమే చూచూ. ఇవి నీకు తప్పకుండా నచ్చుతాయి.
Thank you రైతు గారు.
చూచూ ఇంటికి తిరిగి రాగానే ఆ కాయగూరల్ని ఎప్పుడెప్పుడు తిందామా అని ఆశపడింది.
అమ్మా, దయచేసి ఈ కూరగాయలతో ఒక సూప్ చేసిస్తావా?
అలాగే చూచూ.
చాలా రుచిగా ఉంది.
తర్వాత చూచూ తన పెరట్లో ఒక కాయగూరల తోటని పెంచడానికి సహాయపడతారా అని వాళ్ళ తల్లిదండ్రులను అడిగింది.
మన తోటలో కొన్ని కూరగాయల్ని పెంచుదాం. దానివల్ల మనం ప్రతిరోజు తాజా కూరగాయల్ని తినొచ్చు.
ఆ రోజు నుండి చూచూ ప్రతిరోజూ కూడా కాయగూరల్ని తినడానికి తను ఎంతో ఇష్టపడింది.
యమ్మీ!